హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు వీడియోలో తాటిపండు నుండి పేస్ట్ ఎలా తీయాలో చూసాం కదా. ఇప్పుడు ఆ పేస్ట్తో తాటి అప్పాలు ఎలా చేయాలో చూద్దాము. ఒక కప్పు తాటిపండు పేస్ట్ తీసుకుని దానిలో ఒక కప్పు బెల్లం కలిపి, బెల్లం బాగా కరిగిన తర్వాత ఒక కప్పున్నర ఇడ్లీ రవ్వ కలపాలి. ఈ మిశ్రమాన్ని ఒక అరగంట పాటు నాననివ్వాలి. ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ రాసుకుని ఇలా కొంచెం మిశ్రమాన్ని ఉండ చేసి ఇలా ఒత్తుకుని వేళ్లతో కాగిన నూనెలో వేసి వేయించుకోవాలి. నూనె మాత్రం హై ఫ్లేమ్లో అస్సలు ఉండకూడదండి, మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. లేదంటే పైన కలర్ వచ్చేసి లోపల ఉడకవు. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఎక్కువ ఏగితే గట్టిగా ఉంటాయండి. మీకు తీపి ఎక్కువ తినాలని ఉంటే మాత్రం కొంచెం బెల్లం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. యాక్చువల్గా కప్పు పేస్ట్కి కప్పు బెల్లం చెప్పాను. మీరు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఇంకా కొంచెం బెల్లం యాడ్ చేసుకోవచ్చు. ఇడ్లీ రవ్వ వాడడం వల్ల అప్పాలు అయితే గుల్లగా ఉంటాయండి. ట్రై చేసి చూడండి.